Hi friends, welcome to my channel. ఒక అప్డేట్ అయితే మీ ముందు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే అప్డేట్ టాపిక్ ఏంటంటే సంక్షేమ అభివృద్ధికి సమ ప్రాధాన్యం, తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ, మహిళకు ఉచిత బస్సు ఈ ఏడాది నుంచి అమల్లోకి తేనున్న మన కూటమి ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ కసరత్తుపై సీఎం సమీక్ష, ఇరవై ఎనిమిదిన అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ సమర్పణ. దీని గురించి అయితే పూర్తి వివరాలు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. అంటే ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే పూర్తి బడ్జెట్ కూడా ప్రారంభించబోతున్నారు ఇరవై ఎనిమిదో తేదీన ఈ నెల. కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలకైతే బడ్జెట్ని కేటాయించారు. అది ఎప్పుడు అమలు చేస్తారని పూర్తి విధి విధానాలు అయితే మనకైతే ఒక పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. దాని గురించి పూర్తిగా చదివినిపిస్తాను. తర్వాత మీకు పూర్తిగా దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఎలా అనే దాని గురించి నేను అంతా వివరిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలు అయిపోతాం. అలాగే మహిళలకి ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ కింద కూడా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దానికి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. దాని గురించి కూడా చెప్తాను ఫ్రెండ్స్ ఏంటనేది. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకున్న సమాచారం వరకు ఏంటంటే సూపర్ సిక్స్ బడ్జెట్తో మనకైతే రెడీ అవుతుంది. ఇరవై ఎనిమిది తేదీన ఈ సూపర్ సిక్స్లో మిగిలిన మూడు పథకాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. సంక్షేమ అభివృద్ధి అభివృద్ధికి సమాన ప్రాధాన్యమిస్తూ అలాగే పదిహేను శాతం వృద్ధి సాధి సాధనే లక్ష్యంగా బడ్జెట్ రూపకల్పనపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న కానుందున ఇరవై ఎనిమిదిన పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారితో అధి అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బుధవారం తన నివాసంలో బడ్జెట్ కూర్పుపై సమీక్షించారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలకు కొత్త ఆర్థిక ఆర్థిక సంవత్సరంలో శ్రీకారం చుట్టనున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ మొత్తాన్ని పంపిణీ చేస్తుండటంతో పాటు దీపం పథకం అలాగే అన్న అన్నా క్యాంటీన్లకే ప్రారంభమయ్యాయి. గత వైకాపా ప్రభుత్వంలో భవిష్యత్తు ఆదాయాలను వాడే వాడేయడంతో పాటు మూలధనాలను వ్యయాన్ని కూడా ఖర్చు చేయకపోవడం ఖర్చు చేసడంతో ఆర్థిక వ్యవస్థ గాడిన తప్పింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఉచిత ఇసుక విధానం అమలు చేయడంతో ఆదాయం తగ్గింది. పోలవరం, అమరావతి ప్రాజెక్టులు కేంద్రం సహాయం చేయడం కొంతమేర ఊరటనివ్వగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రత్యేక సాయం చేయాలని పదహారవ ఆర్థిక సంఘాన్ని సీఎం ఇప్పటికే కోరడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ నెల జరగబోయే ఈ బడ్జెట్ ప్రసారంలో అయితే మాత్రం మన సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు అయితే అమలయ్యేదానికైతే సిద్ధంగా ఉంది. అయితే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం పథకాన్ని ఈ నెల అంటే ఈ సారీ ఈ సో జూన్ నెల అంటే స్కూల్ తెరవబోయే సమయానికి తల్లి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా ప్రారంభించబోతున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల చొప్పున మూడు దఫాలుగా ఇస్తుంది. మిగతా అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం భరాయించి మేము కలిపి ఇస్తామనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ కూడా మే నెలలో స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మే నెలలో కూడా ఇవ్వాలని చెప్పారు. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవను కూడా మన ప్రభుత్వం ఈ బడ్జెట్లో ప్రవేశపెడుతుంది. కాబట్టి అన్నదాత సుఖీభవకు సంబంధించిన విషయం కూడా మనకి బడ్జెట్లో చెప్పారు. అలాగే మహిళలకు ఉచిత ప్రయాణం కింద ఎప్పుడు ఇవ్వాల్సింది, దాన్ని కొంచెం లేట్ అయినా లేటెస్ట్గా ఓపెన్ చేయాలి, దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో అన్నీ ఎక్కడ ఏ రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించినారో అమలు అయిందో అక్కడికి వెళ్ళి సమీక్షించి అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను సరి చేసుకొని అక్కడ లోటుపాట్లు ఎలా ఉన్నాయో అక్కడ మన రాష్ట్రంలో అలాంటివన్నీ రాకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం లేటుగా స్టార్ట్ చేసి ఉగాది కల్లా ఈ ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించాలనేసి దానికి సంబంధించిన బడ్జెట్ కూడా ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన ప్రారంభించాలనేసి అయితే మన చంద్రబాబు నాయుడు గారు నిన్న బుధవారంలో తన నివాసంలో సమీక్షించారు ఆర్థిక మంత్రి కేశవ కేశవ గారితో. అయితే మనకున్న సమాచారం ఇంకోటి కూడా ఏంటంటే మహిళలకు అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ప్రతి మహిళ ఇల్లు కాడుండి వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేసుకుంటే కనీసం సగటున త్రీ ఫోర్ అవర్స్ కానీ కష్టపడితే నెలకి ఒక పది ఇరవై వేల దాకా సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. దానికి సంబంధించిన ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. గేమ్ చేంజర్గా I T C G C four point zero policy కింద ఎక్స్ వేదిక సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. అయితే ఏపీ మహిళలకు ఉద్యోగాలు శుభవార్త అందించే దిశగా కూడా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మహిళల ఉద్యోగాలకు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఈ మేరకు రాష్ట్రంలో మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రధాన విధానాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు రూపొందించామనేసి సీఎం చంద్రబాబు గారు ఎక్స్ వేదిక వెల్లడించారు. తాజాగా స్టీమ్ కోర్స్ మహిళలకు శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్రబాబు గారు సైన్స్ రంగంలో విజయవంతాలు సాధించిన మహిళలు కూడా అభినందనలు తెలిపారు. అలాగే ఈ డేటా ఎంట్రీలు ఇలాంటివన్నీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మహిళలు ఎంతోమంది చదివిన వాళ్ళు ఇళ్ళకే పరిమితం అయిపోయిన వాళ్ళకి పరిస్థితి కూడా వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ అందిస్తే ఎంతో మేలు కలుగుతుంది, మన రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో మహిళలకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా సిద్ధం చేసే దానికైతే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దాని గురించి కూడా ఈ బడ్జెట్లో ప్రా ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ బడ్జెట్ ప్రా ఇరవై ఎనిమిది తేదీన బడ్జెట్ ప్రారంభించే దాని గురించి ఇది. అయితే మనకి సూపర్ సిక్స్లో భాగంగా ఈ తల్లికి వందనం కానీ ఈ అన్నదాత సుఖీభవ కానీ, అన్నదాత సుఖీభవ గురించి ఒక ఇంపార్టెంట్ అయితే మీకు మ్యాటర్ చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే రైతు ఐడి కింద ప్రతి రైతుకి ఇప్పుడు ఐడి కింద చేస్తున్నారు. కాబట్టి అన్నదాత సుఖీభవకి వీటన్నిటికి అప్లై చేయడానికి రైతులకు ఏ సబ్సిడీ అని రావాలన్నా, ఎరువుల కింద సబ్సిడీ పొందాలన్నా, ఏమన్నా కొనాలన్నా కానీ ప్రతి దానికి రైతు ఐడి అనేది ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దగ్గరలో ఉన్న మీ వ్యవసాయ క్షేత్రంలోకి వెళ్ళి లేదా మీకున్నటువంటి దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు చేసుకోవాలి. దానికి మాత్రం ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. అయితే అన్నదాత సుఖీభవకి ఆధార్ కార్డు, ఐడి కా రైతు ఐడి కోసం ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, అకౌంట్ మీ పొలం పాస్బుక్ తీసుకెళ్ళండి, ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉండి ఫోన్ తీసుకెళ్ళండి, ఓటీపీ వస్తుంది. అలాగే తల్లికి వందనం పథకంకి తల్లి ఆధార్ కార్డు ఉండాలి, అలాగే స్టూడెంట్ ఆధార్ కార్డు, తల్లిదండ్రులది ఆధార్ కార్డు కూడా ఉండాలి, అలాగే అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ ఉండాలి. ఇవన్నీ ఉండి ఆధార్ కార్డుకి తల్లికి బిడ్డకి అదే స్టూడెంట్స్కి Aadhaar card phone number link అయి ఉండాలి. ఒకే ఫోన్ నెంబర్ లింక్ అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ తల్లికి వందనం పథకాన్ని జూన్లో అమౌంట్ వేసేదానికైతే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి ఇరవై ఎనిమిది తేదీన బడ్జెట్ ప్రారంభించే దాని గురించి మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే డిస్క్రిప్షన్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నాను. వాట్సాప్ ఛానల్ ఉంది, అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, మీకు లింక్ ఉంది, దాంట్లో ఛానల్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. జాయిన్ అవ్వండి అని కోరుకుంటున్నాను. చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.